హాయ్ అండి అందరికీ, welcome to Swathi suggu's recipes. ఈరోజు నేను gongura pulihora రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. గోంగూరతో పులిహోర ఏంటి అనుకుంటున్నారా? ఒకసారి తయారు చేసి ఇంట్లో టేస్ట్ చేయండి, అప్పుడు మీకు అర్థమవుతుంది gongura pulihora ఇంత కమ్మగా ఉంటుందా. ఇంకా మామూలు పులిహోర జోలికి వెళ్ళరనమాట, అంత టేస్టీగా ఉంటుంది. చూస్తుంటే మీకు కూడా ఇంట్లో తయారు చేసి తినాలని అనిపిస్తుందా? మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి వీడియోలోకి వెళ్ళిపోయి gongura pulihora రెసిపీని చూసేద్దాం. పులిహోర కోసం రైస్ ఉడకబెట్టుకోవాలి కదా. కుక్కర్ తీసుకొని పావు కిలో వరకు రైస్ తీసుకోవాలి. ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను అనమాట. ఇది 250 గ్రామ్స్. రబ్ చేస్తూ వాటర్ పోసి చక్కగా ఈ బియ్యాన్ని వాష్ చేసుకోవాలి. ఇందులో పావు టీ స్పూను పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని 2 గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇందులో మీరు 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవచ్చు. నేనైతే గోంగూర వేయించుకునేటప్పుడే యాడ్ చేశానండి పులిహోరకి సాల్ట్ అనేది. ఇప్పుడు మూత పెట్టి స్టవ్ పైన ఈ కుక్కర్ని పెట్టేసి విజిల్ పెట్టి హై ఫ్లేమ్లో 3 విజిల్స్ వస్తే రైస్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. కుక్ అయిపోయిన అన్నాన్ని అలానే విడిచిపెట్టేయకుండా విజిల్ పోయాక పళ్ళెంలో వేసుకొని విడివిడిగా చేసుకోవాలి. లేదంటే ముద్దలా అయిపోతుందండి కుక్కర్లో ఉండిపోతే. ఇలా విడివిడిగా చేసుకొని ఈ రైస్ని పక్కన పెట్టేయాలి. ఇప్పుడు పులిహోరలోకి ఒక పొడిని ప్రిపేర్ చేసుకోవాలండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు పల్లీలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పొట్టున్న మినపప్పు వేసాను. మీరు నార్మల్ మినపగుళ్ళైనా యాడ్ చేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో 2 మినిట్స్ ఫ్రై చేసాక 2 స్పూన్ల వరకు ధనియాలు యాడ్ చేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, పావు టీ స్పూన్ వరకు మెంతులు, 1 టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ వరకు మిరియాలు వేయాలి. ఇవన్నీ కూడా 2 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో చక్కగా రోస్ట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ దినుసులన్నీ కూడా క్రిస్పీగా అయినంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇందులో 4 నుంచి 5 వరకు ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. 2-3 నిమిషాల పాటు ఎండుమిర్చి పప్పులన్నీ కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ కట్టేసి ముప్పావు స్పూన్ వరకు నువ్వులు యాడ్ చేశాను, పావు స్పూన్ వరకు ఇంగు యాడ్ చేశాను. ఈ రెండు కూడా ఆ వేడికే చక్కగా ఫ్రై అయిపోతాయండి. ఒకసారి ఈ విధంగా బాగా కలిపేయాలి. ఆ తర్వాత ఈ విధంగా ఫ్రై అయిన ఈ దినుసులన్నీ కూడా అలానే ప్యాన్లో విడిచిపెట్టేయకుండా వేరొక ప్లేట్లో తీసుకొని చల్లార్చుకోవాలి. చల్లారాక ముందుగా ఎండుమిర్చిని మిక్సీ జార్లో వేసుకొని పొడిలా చేసుకోవాలి. ఎండుమిర్చి అప్పుడే చక్కగా గ్రైండ్ అవుతుందన్నమాట. గ్రైండ్ అయిన ఈ ఎండుమిర్చిలో వేయించుకున్న దినుసులు కూడా యాడ్ చేసుకొని ఇదంతా కూడా పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. మనం అన్నంలోకి టిఫిన్లోకి పొడిలు చేసుకుంటూ ఉంటాం కదా, ఆ విధంగా కాస్త బరకగా ఉన్నా పర్వాలేదు. పులిహోరలోకి పొడి ప్రిపేర్ అయిపోయింది. దాన్ని పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. 4 కట్టల వరకు గోంగూర తీసుకున్నానండి. లేతగా ఉండే గోంగూర ఆకులను తీసుకెళ్ళి కాడలు తుంచేసి శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసేసాను. నేను ఎర్ర గోంగూర తీసుకున్నాను. పులుపు కరెక్ట్గా సరిపోయిందనమాట 4 కట్టలకి. ఈ గోంగూరని ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. అదే ప్యాన్లో 1 స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసేసాను.
ఈ గోంగూర అంతా కూడా ఇందులో యాడ్ చేసేసి గోంగూరకు తగ్గట్టు సాల్ట్ యాడ్ చేశానండి. 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాక గోంగూర అంతా మగ్గినంత వరకు మగ్గించుకోవాలి. ఇందులో ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా యాడ్ చేసుకోవాలండి. గోంగూర పులుపే కాదు, మనకి కాస్త అంత చింతపండు పులుపు కూడా యాడ్ అవ్వాలన్నమాట పులిహోరలోకి, టేస్ట్ బాగుంటుంది. ఇదంతా కూడా మెత్తగా మగ్గిపోయినంత వరకు మగ్గించుకొని గోంగూరలో వచ్చే వాటర్ ఇంకినంత వరకు వేయించుకొని స్టవ్ కట్టేసి చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని పావు టీ స్పూన్ బెల్లం వేసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పులిహోరలోకి గోంగూర పేస్ట్ రెడీ అయిపోయింది కదా, దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేయాలండి. gongura pulihora మరొక 3 నిమిషాల్లో కంప్లీట్ అయిపోతుందండి. ఇప్పుడు గోంగూర పులిహోరకి పోపు పెట్టుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టి 1 కప్పు వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ వరకు పల్లీలు వేసుకొని ఈ పల్లీలు కాస్త ఫ్రై చేసుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మినపగుళ్ళు, అలానే 1 టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. ఇవన్నీ కూడా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మనకి పులిహోరలో క్రంచీగా తగిలితే చాలా బాగుంటుంది. 6-7 పచ్చిమిర్చిని ఘాట్లు పెట్టి వేసాను. 4-5 ఎండుమిరపకాయలని, 4 రెమ్మల వరకు కరివేపాకు వేసుకొని ఇవన్నీ క్రిస్పీగా అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు చక్కగా ఫ్రై అయ్యాక ఇందులోన పావు టీ స్పూన్ వరకు ఇంగువ యాడ్ చేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసి గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూర యాడ్ చేసుకోవాలి. ఇందులోనే నేను పులిహోరకి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేశానండి. 2 టీ స్పూన్ల వరకు సాల్ట్ వేసేసి గోంగూర ఈ ఆయిల్లో చక్కగా ఫ్రై అయినంత వరకు ఫ్రై చేయాలి. గోంగూర వేగిందో లేదో తెలుసుకోవాలి అంటే ఇందులో నుంచి ఆయిల్ బయటికి రిలీజ్ అవ్వాలండి, బయటికి తేలాలన్నమాట. అప్పటి వరకు గోంగూరని ఫ్రై చేసుకొని ఆ తర్వాత స్టవ్ కట్టేసి ఈ పోపుని పులిహోరలోకి యాడ్ చేసుకోవాలి. ముందుగా అన్నాన్ని పళ్ళెంలో వేసుకున్నాం కదా, కాస్త గరిటతో ఈ విధంగా విడివిడిగా చేసుకున్నాక పొడిని యాడ్ చేయాలండి. మనం మసాలా పొడిని ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది వేసేసి వెంటనే ఇందులో పోపు యాడ్ చేయకుండా పొడి అంతా ఒకసారి కలిసేటట్టు కలుపుకున్నారు అంటే బాగుంటుంది. ఎందుకంటే పొడి వేసాక మీరు వెంటనే తాలింపు వేసి కలిపేశారంటే ముద్దగా అయిపోతుంది కదా. పొడి ముందు చక్కగా పులిహోరలో కలిసేటట్టు కలిపేయాలి. తర్వాత కమ్మనైన పులిహోర తాలింపుని ఇందులో యాడ్ చేసేయాలి. ఇంకెందుకు ఆలస్యం, పులిహోరలో ఈ గోంగూర తాలింపు కలిసేటట్టు చక్కగా కలిపేయండి. మీకు అట్లకాడతో కలపడానికి ఇబ్బందిగా ఉంటే చక్కగా చేతితో కలిపినా పర్వాలేదు. నేనైతే ఎప్పుడు పులిహోర చేసినా చేతితోటే ఈ పులిహోర అంతా కూడా మిక్స్ చేస్తాను. కలిపేటప్పుడు చేతిని శుభ్రం చేసుకొని తడి లేకుండా చూసుకోండి, ఎందుకంటే తడిగా ఉంటే పులిహోర తొందరగా పాడైపోతుంది. ఈ పులిహోరలో తాలింపు అంతా కలిసేసరికి 5 నిమిషాల సమయం అయితే పడుతుందండి. ఈ టైంలో ఒకసారి పులిహోర టేస్ట్ చూసుకోండి. ఉప్పు సరిపోకపోతే ఇప్పుడు అడ్జస్ట్ చేసుకున్న పులిహోర వేడిగా ఉంటుంది కాబట్టి ఉప్పు కరిగిపోతుందండి, ప్రాబ్లం ఏమీ లేదనమాట. నేనైతే ఒక ముద్ద చేతిలో వేసుకుని టేస్ట్ చూశాను. ఉప్పు, పులుపు, కారం అంతా కరెక్ట్గా సరిపోయింది. మీరు దేవుడికి నైవేద్యంగా పెట్టాలి అనుకుంటే నువ్వుల్ని స్కిప్ చేసేసి ఈ పులిహోరని తయారు చేయొచ్చు. మన ఛానల్లో ఉన్న పులిహోర రెసిపీస్ని, రైస్ రెసిపీస్ లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక డెలిషియస్ సింపుల్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye.